చదువు చదవకున్న సౌఖ్యమునుండదు, చదువు చదివెనేని సరసుడగును. చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా. భావం: ఓ వేమా, మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నింటినీ గ్రహించగలుగుతాడు. అలాగే చదువు అంటే సారం తెలుసుకొని చదవడమే నిజమైన చదువు అని ఈ పద్యం యొక్క భావం. విన్నారు కదా, పద్యాన్ని మళ్ళీ ఒకసారి చదువుతాను, వినండి. చదువు చదవకున్న సౌఖ్యమునుండదు, చదువు చదివెనేని సరసుడగును. చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా.